మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఇచ్చావా?
చల్లా రవికుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా వారి అభిమానులు రక్తదాన శిబిరం నిర్వహించారు. ఆత్మకూరు పంచాయతీ మాజీ ఉప సర్పంచ్, సీనియర్ రాజకీయ నేత చల్లా రవికుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆత్మకూరులో వారి అభిమానులు 18వ వార్డు పరిధిలో రక్తదాన శిబిరం నిర్వహించారు. 50 మంది ఈ శిబిరంలో స్వచ్ఛందంగా రక్తదానం అందించారు. ఈ కార్యక్రమాన్ని వారి అభిమానులైన షేక్ షరీఫ్, మహేంద్ర, జశ్వంత్, లక్ష్మయ్య, చందు, షరీఫ్, చిన్న, పవన్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా రక్తదానం చేసిన అందరికీ, ఈ రక్తదాన శిబిరాన్ని సహకరించిన రెడ్ క్రాస్ నిర్వాహకులైన సాదిక్ హుస్సేన్ గారికి మరియు వారి సిబ్బందికి ఈ సందర్భంగా వీరు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా రవికుమార్ రెడ్డి అభిమాని షరీఫ్ మాట్లాడుతూ, తమ నేత చల్లా రవికుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం సంతోషంగా ఉందని, రక్తదానం ద్వారా సేకరించిన రక్తం ఎవరికైనా ఆపద సమయంలో ప్రాణదానంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ రక్తదానం నిర్వహించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా తమ నేత చల్లా రవికుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన రాజకీయంగా మరింతగా అభివృద్ధి చెంది ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామని అభిమానులందరూ తెలిపారు. రక్తదానం అందించిన వారికి రెడ్ క్రాస్ తరపున సర్టిఫికేట్స్ అందించారు.
ఆత్మకూరు పంచాయతీ మాజీ ఉప సర్పంచ్, ఆత్మకూరు పట్టణ సీనియర్ నాయకులు గౌరవనీయులు శ్రీ చల్లా రవికుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీ 18వ వార్డు నందు ఆయన ముఖ్య అనుచరులు, కార్యకర్తలు, అభిమానులు అందరు కలిసి 18వ వార్డు మున్సిపాలిటీ నందు భారీ ఎత్తున మెగా రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో దాదాపు 50 నుంచి 60 మంది వరకు ఈ రక్తదాన శిబిరం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడికి వచ్చి ఈ రక్తదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఆయన అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. Indian Red Cross Atmakur chairman Sadiq Hussain గారికి మరియు ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.